Hi friends, welcome back to our shop. Shop name వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, సమ్మర్ బాగా హీట్ ఎక్కిస్తుంది కదా, బయట ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు మనం కూల్ కూల్గా వేసుకోవటానికి ప్యూర్ ప్యూర్ కాటన్తో మేము మీ ముందుకు వచ్చేసాం. ప్యూర్ కాటన్ అండి. ఎంసీఎం బ్రాండ్ అంటే మీ అందరికీ తెలుసు. అలాంటి ప్యూర్ కాటన్ని రీజనబుల్ రేట్లతోనూ మీ అందరికీ ఈ సైజులు కూడా మంచి సైజెస్ ఎక్సెల్, డబల్ ఎక్సెల్తో మేము మీ ముందుకు వచ్చేసాం. చూడండి, సైడ్ కట్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. మీ అందరికీ తెలుసు ఎంసీఎం బ్రాండ్ అంటే. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో చాలా బాగా హైలైట్ అవుతుంది. చూడండి, ఫ్లోరల్ డిజైన్, ప్యూర్ కాటను. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పటికి సెమీ ప్లాజోలా వస్తుంది. ఇదిగోండి, మీకైతే విత్ పాకెట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, మీకు పేరప్ చేస్తే ఇది ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. చున్నీ వచ్చేటప్పటికి ప్యూర్ ప్యూర్ కాటన్లో చాలా పెద్ద చున్నీ అండి. ఇదిగోండి చున్నీ చూడండి, ఎంత పెద్ద చున్నీయో, ఎంత సైజు ఉందో చూడండి, చాలా పెద్ద చున్నీ. ఇదంతా కూడా కాటన్లో మీకు వస్తున్న ప్యూర్ అండి, చాలా ప్యూర్ కాటన్లో. ఎంసీఎం బ్రాండ్ అంటే కాటన్ యూస్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి ప్యూర్ కాటన్ని మీకు ఎక్సెల్, డబల్ ఎక్సెల్ టూ సైజెస్లో ఈ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ మీకు సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. హోల్సేల్ ప్రైజెస్తో మేము మీ ముందుకు వచ్చాము. చాలా రీజనబుల్ ప్రైస్, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ అండి, బ్లాక్ కాదు, chocolate colour, three by fourth hands వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్, ప్రతిదీ కూడా కలంకార్ ప్రింట్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత హెవీ కాటన్ అంటే అంత హెవీ కాటన్. అలాంటి హెవీ కాటన్ మీకు టాపు, బాటమ్, చున్నీ. చూడండి, ఇది వచ్చేటప్పటికి బాటమ్ వస్తుంది. బాటమ్కి విత్ చున్నీ అని అది మీకు పాకెట్ అని చెప్పాను. ఇది వచ్చేటప్పటికి కలంకార్లో అండి, చాలా బాగుంది. చాక్లెట్ కలర్ నిజంగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు X L, double X L size, only మీకు ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసేటప్పటికి గ్రీన్ కలర్ అండి, లైట్గా భలే కొంచెం బ్రైట్గా టూ షేడెడ్తో మీకు యోక్ భలే హైలైట్ చేస్తాడు గ్రీన్ కలర్ని. మీకు స్టార్ నెక్ అంటారు కదా, నెక్ అలా ప్రొవైడ్ చేసి చిన్న పైపింగ్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ప్యూర్ కాటన్ అండి. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. కాటన్లోనే ఇంత హెవీ కాటన్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, బోటము విత్ పాకెట్ అయితే ఉంటుంది. చున్నీ అయితే నేను ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే కాటన్ కదా, చాలా పెద్ద చున్నీ వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి చూపించాను. ఇవన్నీ కూడా హెవీ వర్క్లో, అంటే హెవీ క్లాత్లో మీకు కాటన్లో వచ్చినవి. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంత రీజనబుల్ ప్రైస్ ఎంసీఎం బ్రాండ్లో తీసుకొచ్చాం. బ్లాక్ లవర్స్ ఉంటారు కదండి, బ్లాక్ లవర్స్ కూడా తీసుకొచ్చేసాము. చిన్న వీనెక్కు చాలా బాగా హైలైట్ చేసి బటన్స్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో ఫ్లోరల్ అయితే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిందండి. మీకైతే క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము గ్యారంటీ, ఎందుకంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో మేము ప్యూర్ కాటన్తో మీ ముందుకు వచ్చాం. చూడండి, బోటం కూడా చాలా బాగా ఉంది. విత్ పాకెట్ ఉంటుంది. చున్నీ అయితే పెద్దది ఉంటుంది. ప్యూర్ కాటన్, మీకు హెవీ కాటన్తో మేము మీ ముందుకు వచ్చామండి. ఇవన్నీ కూడా మీకు యూజ్ఫుల్ అయ్యే ఐటము. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. బయటతో కంపేర్ చేసుకుంటే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ మేము ఇస్తున్న ఇంత తక్కువ ప్రైస్తో ఇచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాం. కలంకార ప్రింట్లోని ఇంకొక డిజైన్తో మేము మీ ముందుకు వచ్చామండి. చాలా బాగుంది కదా అసలు. చాలా వేసుకున్న వాళ్ళైతే ఫీల్ అయితే చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గాను, మెత్తగాను, హాయిగాను ఉంటుంది. ఇలాంటి కలంకార డిజైన్లు ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు, ఎందుకంటే కలంకార ప్రింట్ అంటేనే అంత ఉంటుంది. చూడండి, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత మీకు కాటన్లో ఎంత ప్యూర్ కాటన్ అంటే అంత ప్యూర్ కాటన్ అండి. మీకు ఇంత హెవీ బ్రాండ్ కూడా మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ప్రతి ప్యాంటుకి అయితే బోటం అయితే కంపల్సరీగా ప్రొవైడ్ ఉందండి విత్ చున్నీ. చున్నీ కూడా చాలా పెద్దది ఉంది. ఆల్రెడీ నేను ఒకటి ఓపెన్ చేసి చూపించాను. ఇవన్నీ కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులు చాలా చాలా రీజనబుల్ ప్రైస్తో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే మేము మీ ముందుకు తీసుకొచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చెప్పాను కదండి, కలర్ కాంబినేషన్ అయితే ఎవరు గ్రీన్గా ఉన్నాయి అని. చూడండి ఎంత బాగుందో కదా.
రామా బ్లూ, నె- నెమలిపించు బ్లూ షేడ్కి మెరూన్ కలర్తో, గోల్డ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి, మీకు సైడ్ కట్టుతో చాలా బాగా హైలైట్ చేసి, బోటంలో కూడా మీకు పాకెట్ ఉంటుందండి. అదేవిధంగా సెల్ఫ్లో కూడా మీకు కంటిన్యూగా, ఇదిగోండి, సెల్ఫ్లో డిజైన్ ఇచ్చాడు. చున్నీ అయితే కలంకార్ ప్యాటర్న్లోనే చాలా పెద్ద చున్నీ. ఆల్రెడీ మీకోసం ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపించాను, ఎందుకంటే కాటన్ కాబట్టి చాలా బాగున్నాయండి. మీరు అవుట్ ఆఫ్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. X L, double X L size only ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కలంకార్ ప్రింటెడ్ అండి. కాటన్లో కలంకార్ ప్రింటెడ్ అంటే ఎవ్వరూ మిస్ చేసుకోరు. నా అది అందరికీ తెలిసిన విషయమే. హౌస్ వైఫ్స్, వర్కింగ్ ఉమెన్స్, మీరు ఆ, ఆ, బయటికి వెళ్ళే వాళ్ళు చాలా అండి. సమ్మర్లో ఇలాంటి ప్యాటర్న్స్ కనుక మనం వేసుకొని వెళ్తే చాలా క్లాస్గాను డిగ్నిఫైడ్గాను ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. కాటన్ వచ్చేటప్పటికి కాటన్లో కలంకారు ప్రింట్ అంటేనే, కలంకార డిజైన్లు అంటేనే చాలా బాగా హైలైట్ అవుతాయి. ఎందుకంటే క్లాస్ లుక్లో ఉంటుంది. చూడండి, ఇలాంటి చున్నీలు కలంకార్లో చున్నీ కానీ బోటం కానీ సపరేట్గా వచ్చినప్పుడు ఇంకా క్లాస్ లుక్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి బ్రాండెడ్ ప్యూర్ కాటన్తో మేము మీ ముందుకు వచ్చాం. X L, double X L size only six forty nine rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ అండి, బ్లాక్ కాదు. Chocolate colour, three by fourth hands వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్. ప్రతిదీ కూడా కలంకార్ ప్రింట్ అండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఎంత హెవీ కాటన్ అంటే అంత హెవీ కాటన్. అలాంటి హెవీ కాటన్ మీకు టాపు, బాటమ్, చున్నీ. చూడండి, ఇది వచ్చేటప్పటికి బాటమ్ వస్తుంది. బాటమ్కి విత్ చున్నీ అని అది మీకు పాకెట్ అని చెప్పాను. ఇది వచ్చేటప్పటికి కలంకార్లో అండి, చాలా బాగుంది. చాక్లెట్ కలర్ నిజంగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు X L, double X L size only మీకు ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.